అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాళ మన స్పెషల్ తాటి గారెలు. దీనికోసం మీకు కావాల్సింది చాలా ఎక్కువ ఓపిక. ఇప్పుడు తాటికాయల్ని ముచ్చికలు తీసుకొని మూడు పార్ట్ల కింద డివైడ్ చేసుకొని పైన పీచ్ అంతా తీసుకొని వాటర్లో నానబెట్టుకుని ఒకసారి అది గుజ్జు తీసుకోవాలి. పీచు మొత్తం తీసేసుకుని మూడు భాగాలుగా తీసుకున్నాక ఇప్పుడు పైన పీచు అంతా తీసుకొని వాటర్లో ముంచుకొని బాగా నానబెట్టుకుని మొత్తం వాటర్లోంచి బయటికి తీసుకొని ఇప్పుడు అల్లం అలానే క్యారెట్ తురుముకొని క్యాపర్ మీద పెట్టి బాగా తురుముకోవాలి. అప్పుడు బాగా తురుముకున్నాక గుజ్జు సపరేట్ అవుతుంది. ఇప్పుడు గుజ్జులో ఉన్న పీచుని సపరేట్ చేసుకోవడానికి జాలి ఉంటే జాలీలో వేసుకుని గుజ్జు మొత్తం బయటికి తీసుకోవచ్చు. లేదంటే ఒక సిల్క్ గుడ్డలో వేసుకుని మొత్తం గుజ్జుని సపరేట్ చేసుకుంటే పీచ్ అంతా సపరేట్ అవుతుంది. చూడండి, ఇక్కడ నాకు మొత్తం గుజ్జంతా సపరేట్ అయ్యి గిన్నెలోకి ఎలా వస్తుందో. మొత్తం గుజ్జుని ఇలా తీసుకున్నాక పీచు మొత్తం సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్ అయిపోయిన గుజ్జుతోటి ఇప్పుడు గారెలు చేసుకునే విధానం. ఒక కప్పు దాకా తాటి గుజ్జు, అలానే రెండు కప్పుల దాకా వరి నూక, అలానే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, అరకప్పు పచ్చి కొబ్బరి, మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అలానే ఒక కప్పు దాకా బెల్లం, తురుముకున్న బెల్లం, అలానే ఒక పించ్ సాల్ట్. ఇప్పుడు బౌల్లో ఒక కప్పు దాకా గుజ్జు వేసుకొని ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. కొంచెం ఒకసారి కలుపుకొని ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమంలో రెండు కప్పుల దాకా వరి నూక వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
ముందుగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని, ఇక్కడ పిండి కొంచెం సాఫ్ట్గా ఉంది. ఇక్కడ నేను అరకప్పు దాకా వరిపిండి వేస్తున్నాను. ఇది బాగా కలుపుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టాలి, రవ్వ కొంచెం నానడానికి. పదిహేను నిమిషాల తర్వాత రవ్వ నానిపోయాక స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కాక గారెలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేగిపోయాక తీసి పక్కన పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తాటి గారెలు రెడీ. దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.